ఏసీ జెండా పాట పద్మా వెంకటేశ్వర్లు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు అందరూ తప్పక పాల్గొనవలసిందిగా కోరైంది. ఈరోజు ఏసీ జెండా పాట పద్మా వెంకటేశ్వర్లు కమిషన్ మర్చెంట్స్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలందు తప్పక పాల్గొనవలసిందిగా కోరైంది.
ఒకరి మొబైల్ ఒకరు తీసుకోవడం ఉందిగా ఇలా.
6,000 రూపాయలు, 100 రూపాయలు, 16,100, 16,100,
ఎవరిది లాట్? పట్టు తిప్పే పైకి.
16,100, 16,100, 16,100, 100 రూపాయలు, 100 రూపాయలు, 16,100,
సౌండ్ పెంచు కొద్దిగా. వందన్న.
16,100, 200, 300, 300, 400, డబల్ డబల్ 400 డబల్ 500 సింగిల్, 600, 700, 700, 800, 800, 16,800, 16,800, 800, 900 అన్న, 16,800 అను అను 16,800,
400. 600. ఎన్ని బస్తాలు లాట్?
800, 800 రవి దా తల చేయండి రండి. ఆ పాట నేనేమంటాను, నేను పాట పెడుతున్నట్టున్నా.
అంటే
16,800, 800, 800, 16,800, 16,800, 800 ఇక్కడే 16,800, 16,800, 800, 800, 800.
ఎవరిది పాట? ఎవరిది? అందుకే నేను ఏ బిఎన్
రమేష్ గారు మీ ఒక మాట అంటే అడగటానికి ఏముంది? 3 సార్లు అంట 17 మీద ఆ పాడేనా? 800 అంటే మన ఇది అమెరికా పెట్టండి, ఏముంది? 16,800,
సుధీర్
800 దాసు 16,800, 16,800, 800 రానియండి, మళ్ళీ అవతలే 800, ఎవరు లేరుగా, 800 కానివ్వండి, కానివ్వండి సార్, మార్కెట్ కానివ్వండి.
పాట మీద అడుగు ఎవరినో చూద్దాం.
16,800 రోజు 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 ఇదే పాట.
రవి బిన్నోళ్ళు
850, 850, 900, 1 2 2.5 0.75, అడుగు 1 2 2.5 2.75 3 3 బార్.
అడుగు. ఆశ అన్నాడు. ఆగా.
ఈరోజు ఏసీ జెండా పాట 16,900 రూపాయల ధర పలికినది. ఈరోజు ఏసీ జెండా పాట 16,900 రూపాయల ధర పలికినది.